Subscribe to our Telugu TV online channel and also press the bell icon.
ఆయన మీ పేరండి?
నా పేరు నాగేశ్వరరావు.
నందిగామ నుంచి వచ్చారు. Veeramachaneni Ramakrishna గారు డైట్ ఈరోజు ఫాలో అవుతున్నారండి?
మేము జనవరి 21 నుంచి స్టార్ట్ చేసామండి.
Okay
ఇప్పుడు 85 డేస్ అవుతుంది వాళ్ళకి.
okay
sugar 80కి వచ్చేసిందండి.
okay
నేను 3 రోజుల ముందు ట్యాబ్లెట్ మానేశాను షుగర్కి. Veeramachaneni Ramakrishna గారిది బందర్లో ప్రోగ్రాం ఉంది 19th.
okay okay
నేను 17th నుంచి ట్యాబ్లెట్ వేయలేదు.
okay
ఆ రోజు జిలేబీలు స్వీట్లు అన్నీ తిన్నాను. అసలు చెక్ చేద్దాం అసలు అని చెప్పని మొత్తం ముందు రోజు నేను 21 స్టార్ట్ చేస్తుంటే 20 సాయంత్రం ఈవినింగ్ చూస్తే 285 ఉందండి షుగరు.
okay okay
తర్వాత కరెక్ట్గా మండే నుంచి సండే స్టార్ట్ చేశాను. మండే మార్నింగ్ చూస్తే 122 ఉంది.
ఓకే. అంటే మీరు ఏ విధంగా స్టార్ట్ చేస్తారండి డైట్?
మామూలుగా 2 మీల్ డైటేనండి మొత్తం. మార్నింగ్ వెజ్ సూపు, 4 పిల్లర్స్ ఉంటాయండి దీంట్లో.
ఓకే.
3 నిమ్మకాయల రసము, ఒక ఇది మల్టీవిటమిన్ ట్యాబ్లెట్, 4 లీటర్స్ వాటరు, ఈ మొత్తం
అంటే దీనివల్ల మీకు చాలా హ్యాపీగా ఉందంటారు.
హ్యాపీగా ఉంది. ఇప్పుడు 85 డేస్ ఏ ట్యాబ్లెట్,
అంటే ఇప్పుడు మీరు బీపీ ట్యాబ్లెట్ ఎప్పుడు మానేస్తారండి?
నేను బీపీ ట్యాబ్లెట్ కూడా వేయలేదండి ఆ రోజు నుంచి.
అంటే స్టార్టింగ్ నుంచి మీరు బీపీ ట్యాబ్లెట్ కూడా నార్మల్ వచ్చారండి రిపోర్ట్స్ మీవి?
స్టార్టింగ్ నుంచి బీపీ ట్యాబ్లెట్ కూడా వేయలేదు. స్టార్టింగ్ రోజు 285 అండి అసలు స్టార్టింగ్.
జనవరిలో. ఓకే ఓకే
తర్వాత మొదలుపెట్టిన తర్వాత 122కి వచ్చేసింది.
ఓకే. అంటే మీరు ఎవ్రీ డే 15 డేస్కి షుగర్ టెస్ట్ చేస్తాను.
అంటే నేను డైలీ ఇంట్లో వన్ టచ్ మిషన్లో డైలీ చేసుకుంటూ ఉంటాను.
ఓకే.
మళ్ళీ తర్వాత ఇదిగోండి నా ట్రైసైక్లోజోలు వచ్చేసరికి 166, 170 కొలెస్ట్రాల్ అండి. ఇక్కడ 15 డేస్ తర్వాత 76, 98కి వచ్చేసింది కొలెస్ట్రాల్. క్రియాటిన్ కూడా 1 ఉంటుంది, 9.98 ఫాస్టింగ్. మళ్ళీ 99, 1.52,
99.
ఏంటి 1.3 పాతదండి,
106. అంటే ఒక 1 or 2%, 0.2%, 3% అట్లా.
మళ్ళీ తగ్గిపోయింది
మనకు ఉండాల్సింది 1.5 అండి, దానికంటే ఏం పెరగట్లేదు.
1.5. అవునండి,
ఓకే. రిపోర్ట్స్ ప్రకారం ప్రూవ్ చేస్తారు.
మాకు శాస్త్రీయత అదే కదండి.
అదే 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 ఇప్పుడు కొంతమంది అడుగుతున్నారు కదా, ఇప్పుడు డాక్టర్స్ కొంతమంది నెగిటివ్ పబ్లిసిటీ చేస్తున్నారు Veeramachaneni గారి గురించి.
మాకేంటంటే
1.3 ఉంది కదా, నిన్న చేపించాను 1.1 అండి.
అది నేను అంటున్నానండి, ఫస్ట్ తగ్గుతుంది, ఇన్ఫెక్షన్ తగ్గుతుంది.
అదే అదే
అది అవునండి, లేదు ఇన్ఫెక్షన్ ఉండదు.
అదే అవునండి.
ఈ ల్యాబ్ రిపోర్ట్లు ఏంటంటే 1.
అన్నీ నార్మల్లోనే ఉన్నాయి.
ఓకే.